పోతు పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి ఎనిమిది వేలు చెప్తున్నారు. పది కేజీల వరకు బరువు ఉంటాయని చెప్తున్నారు. ఈ పొటేళ్ళు వచ్చేసి నలభై మూడు వేలు చెప్తున్నారు. నలభై వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. నలభై నుండి నలభై ఐదు కేజీల వరకు వెయిట్ వస్తుందని చెప్తున్నారు. ఒక్కొక్క పిల్ల వచ్చేసి ఈ మేకపోతు పిల్ల వచ్చేసి ఎనిమిది నుంచి పది కేజీల వరకు బరువు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. జత వచ్చేసి పదివేలు చెప్తున్నారు. ఈ మేకపోతు పిల్ల వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది కేజీల వరకు బరువు పడుద్ది అంటున్నారు. ఏడు వేలు అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఈ మేకపోతు పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి పద్నాలుగు కేజీలు బరువు పడిద్ది అని చెప్పేసి అంటున్నారు. జత వచ్చేసి ఇరవై ఆరు వేలకి ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఈ మేకపోతు పిల్లలు వచ్చేసి జత పన్నెండు వేలు చెప్పారు. ఫైనల్గా తొమ్మిది వేలకి జత అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మేకపోతుల్ని జత పదహారు వేలు చొప్పున కొన్నారంట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెల్లూరు బ్రీడ్కి సంబంధించిన గొర్రెపడేళ్ళు ఇవి జత వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ముప్పై నాలుగు వేలు అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. కనిపిస్తున్నటువంటి మాచర్ల బ్రీడ్ గొర్రెపడేళ్ళు ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. ముప్పై రెండు వేలు అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. కనిపిస్తున్నటువంటి ఈ నెల్లూరు బ్రీడ్కి సంబంధించిన గొర్రెపడేళ్ళు జత వచ్చి ముప్పై మూడు వేలు చెప్తున్నారు. ఫైనల్గా ముప్పై వేలకైతే జత ఇస్తానని చెప్పారు. కనిపిస్తున్నటువంటి మేకలు జత వచ్చేసి ఇరవై ఏడు వేలు చెప్తున్నారు.
ఇరవై నాలుగు వేలకి జత ఫైనల్గా అయితే ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి మాచర్ల బ్రీడ్కి సంబంధించిన గొర్రె పొట్టేళ్ళు జత నలభై ఐదు వేలు చెప్పారు. ఫైనల్ ప్రైస్ కూడా నలభై వేలు నలభై ఐదు వేలు అనే చెప్పారు. నలభై వేలు అయితే ఫైనల్ ప్రైస్ ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి నాలుగు నెలల వయసు గల మాచర్ల బ్రీడ్కి సంబంధించినటువంటి పొట్టేలు పిల్లలు ఇవి జత పద్నాలుగు వేలు చెప్పారు. పదమూడు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. కనిపిస్తున్నటువంటి మాచర్ల బ్రీడ్కి సంబంధించిన నాలుగు నెలల వయసు గల పొట్టేలు పిల్లలు జత పదహారు వేలు చెప్పారు. పదిహేను వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఆరు నెలల వయసు గలటువంటి ఈ మేకపోతు పిల్లలు జత పదమూడు వేలు చెప్తున్నారు. పన్నెండు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. వీడియోలో కనిపిస్తున్నటువంటి ఒంగోలు బ్రీడ్కి సంబంధించినటువంటి గొర్రె పొట్టేలు ఇవి జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇరవై రెండు వేలకైతే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ గొర్రెల్ని జత ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇరవై ఒక్క వెయ్యికి అయితే ఫైనల్గా ఇస్తానని చెప్పారు. కనిపిస్తున్నటువంటి ఈ మేక మేకల్ని జత పదిహేడు వేల ఐదు వందల చొప్పున కొనడం జరిగిందంట.
పదివేలు ఇస్తానట, పదివేలు ఇస్తాను.